హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. నా పేరు అయితే శైలజ అండి. ఈరోజు అయితే ఎంతో సింపుల్ ప్రాసెస్లో మనం నోరు అస్సలు బాగోలేనప్పుడు, మనకు నోటికి ఏమి రుచి అనిపి అనిపించినప్పుడు ఇలా వెల్లుల్లి గుడ్డు కారం చేసుకుందామండి. వెల్లుల్లి ఎగ్గు కారం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే కొద్దిగా అయితే నూనె అయితే పోసుకుందామండి. నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకుందామండి. ఇవైతే వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకే రెండు చిన్న సైజు వెల్లుల్లి గడ్డలండి, వాటిని అయితే ఇలా పొట్టు తీసి పెట్టుకొని దంచి అయితే పెట్టుకుందాం. వాటిని ఇందులోకి అయితే వేసుకొని వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. కరివే కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని వీటిని కొద్దిసేపు అయితే వేయించుకుందామండి. వెల్లి వెల్లిపాయలను చూడండి, వెల్లిపాయలు కొద్దిగా అయితే వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు అనేది వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని కొద్దిసేపు అయితే వేయించుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి వెల్లుల్లి గుడ్డు కారం. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు అది కారం వేసుకుందామండి. కారం వేసుకొని కొద్దిగా మసాలా పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లను ఇట్లా సగానికి అనేది కట్ చేసుకుందాం. సగానికి కట్ చేసుకొని వాటిని అయితే వేసుకుందామండి. ఇలా సగానికి కట్ చేసి సగానికి కట్ చేసి వేసుకుంటే మనకు చాలా చాలా టేస్టీగా లోపటి రాగా కారం అనేది పోయి సూపర్గా ఉంటుంది గుడ్డు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు అన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా అనుకుంటూ కలిపేసుకుందామండి. కలిపేసుకొని మనం రివర్స్లో కూడా వేసుకొని రెండు వైపులా మంచిగా కలిసేలా కారాన్ని అయితే కలిపేసుకుందాం. వెల్లుల్లి గిడ్డు కారం చాలా చాలా టేస్టీగా ఉంటుందని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇవైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు దింపేసుకుందామండి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దింపేసుకుంటే మనకు కూర అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకి అలాగే రైస్లోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం రైస్లోకి అయితే వేసుకొని గుడ్డును తీసుకొని రైస్లోకి వేసుకొని తినేద్దామండి. చాలా చాలా టేస్ట్ ఉంది. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా సూపర్ ఉంటుందండి. చూడండి, ఇట్లా అయితే వేసుకుందాం. వేసుకొని కలుపుకొని తింటే మనకు జలుబు చేసిన అలాగే నోరు అస్సలు బాగోలేనా ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సూపర్గా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు, వంటల వీడియోలు చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూడండి, ఇట్లా కలిపేసుకొని మనం ఎగ్ అనేది ఎగ్ అనేది చించుకొని తింటే మనకు కారం కారంగా ఎల్లిపాయ కారం సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి.